ప్రస్తుతం గాంధీ భవన్ అయితే మొత్తం కూడా ఆ ఉపాధ్యాయులతో అయితే నినాదాలతో మొత్తం మార్మోగిపోతుందని చెప్పచ్చు. వాస్తవం ఇక్కడ ఇంకొంత మందితో మాట్లాడించే ప్రయత్నం చెప్దాం. చెప్పండి సార్, ఎట్లా చూడొచ్చు అంటారు రేవంత్ రెడ్డి సర్కారును?
మాకైతే పూర్తి విశ్వాసం ఉంది సార్. గత సంవత్సరము ఇదే గాంధీ జయంతి రోజున ఇదే గాంధీ భవన్లో టీపీసీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అన్న స్పష్టమైన హామీ ఇచ్చాడు. రాబోయేది ప్రజాప్రభుత్వం, ప్రజాప్రభుత్వం వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే మేము ఈ త్రీ వన్ సెవెన్ బాధితులకు సత్వరమే న్యాయం చేస్తానని చెప్పారు. ఆ మాట మీద ఇప్పుడు మేము సంవత్సరం కాలయాపన జరిగింది. ఈరోజు గాంధీ జయంతి గాంధీ భవన్ వద్దకు వేలాదిగా ఉద్యోగ ఉపాధ్యాయులు తరలి రావడం జరిగింది. ఇప్పటికైనా ఎలాంటి ఆర్థిక భారం లేనటువంటి ఈ ఏదైతే బదిలీలు ఉన్నాయో స్థానిక జిల్లాలకు వెంటనే పంపించి మాకు న్యాయం చేస్తారని రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని చేతులెత్తి నమస్కరిస్తూ వేడుకుంటున్నాం. వందల కిలోమీటర్లు ప్రతిరోజు ప్రయాణించడం వల్ల అనేక మంది ఉద్యోగ ఉపాధ్యాయులు గుండెపోటుతో మరణించడమే కాకుండా మరి ఇప్పుడు కూడా రోడ్డు ప్రమాదాలకు గురై నిన్న మొన్న చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి ఈ పరిస్థితి అందరికీ కలగకుండా మీరు దీన్ని సత్వరమే మాకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.